అగో మొహం చూడు.
చెప్తే ఇంటలేడు. ఈడ చెట్లు కూడా లేవు నాన్న నీడకి.
లేవు.
జరసేపు ఆడ కూర్చొని జర జర చల్ల పడుతుందిగా, వద్దాం ఇక.
అప్పుడు
సగం హౌస్ నీళ్ళు అయిపోతాయి మనకి మట్టికి కదమ్మా. సగం హౌస్ నీళ్ళు కథం.
మన హౌస్లో నీళ్ళే ఉండవు.
<laughs> ఏం కావాలి? చాకు. మరి నీకేమైంది అట్లా మెలకలు తిరుగుతున్నావు? ఏం చేస్తారా? టేస్తారా?
ఇది రౌండ్ వస్తలేదు.
జొన్న రెండే చేస్తున్నావా?
ఉన్నాయి.
రెండు ఉన్నాయి కదా. చాకా ఏడుంది? ఇది పెద్దగా పెట్టి వేయండి చూడు దీన్ని. ఇవైతే చపాతీలు అయిపోయినాయి. మంచిగా అంట కావాలి అది. ట్యాబ్లెట్ వేసుకున్నావానే థైరాయిడ్ది? ఎట్లుంది జ్వరమా? అది గోళీలు ఇన్ని రోజులు నొప్పులు వేసుకున్నావుగా, జర అలవాటు కావాలి ఏదైనా. పోతావా బైక్ కాడికి? మేము రామా? <laughs> స్కూల్కి పోయి వచ్చినాక ఆడ ఎట్లా 12 గంటల దాకా అట్లనే ఉంటుండు, ఆ తర్వాత ఇంటికాన్నే ఇక.
అది గుడ్డనే ఉంది పీక్.
ఆయన నాకు స్కూల్కి తోలిచ్చి వస్తాం. అయిపోయినాయా చపాతి?
మా చపాతీలు అయితే అయిపోయినాయి, రెండే చేసినాం కదా. ఇంక రెండు ఈడున్నాయి అన్నమాట. నైట్ చేస్తే మా డాడీ రెండే తిన్నాడు, ఇంక రెండు ఉన్నాయి, అందుకే ఈ రెండే చేసినాం. ఈరోజు కూర వచ్చేసి టమాటా కూర, అంటే టమాటా చట్నీ. అన్నీ అయిపోయినాయి. ఒక అన్నం ఒకటి వండేసి ఆ మిక్సీకి వేసేస్తే అయిపోయి. అన్నం మిక్స్ వస్తలేదుగా గిన్నెలు, రోల్ కాడనా? తింటుందా అవి ఇవి?
తినేస్తే తెలుస్తుంది. తినేసి.
మరి తింటుందా అని అన్నారుగా మీరు. కొంచెం లావ్ అయినాయి అని అవి ఎవరు తింటలేరు.
ఇట్లా మురుకులు ఇవన్నీ కదా.
మురుకులు నూనె వాసన లాగా వస్తుంది.
ఏంటి?
ఏం చేస్తున్నావు అంశు? ఏం చేస్తున్నావు? రోల్ నిండా మట్టి వేసిండు. ఎప్పుడు వస్తుందో పూలు.
పొయ్యిందే ఎగురుతుందా?
ఇక ఈడొకటి, ఇక్కడ ఒకటి, పైన కమలం చెట్టు. ఇగో ఈ కొత్తగా వచ్చిన ఆకే చూడు. ఇది ఎన్ని ఇయర్స్ అవుతుందో చెట్టును పెట్టి?
ఏమో దోస్తులు.
2-3 సంవత్సరాలకి పూస్తాయంట ఈ పూలు. ఇంకెక్కువనే కావచ్చు కానీ ఇంకా తక్కువ కాదు. మన ఇంట్లో పెట్టిన దానికి వేర్లు వస్తున్నాయి ఇప్పుడిప్పుడు. దగ్గర దగ్గర మనం పెట్టి నెలకి ఎక్కువ 2 నెలలు దగ్గరకు వస్తుంది. ఎట్లా పెడతారు అనేది మా వీడియోలో ఉంటుంది. ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, చెక్అవుట్ చేయండి. ఇంకో ఇది బ్రహ్మకమలం మొక్క కదా. ఇంకో ఇట్లా ఆకు నుంచే మళ్ళీ వస్తాయి ఇవి ఆకులు. ఆకే పెట్టాలి, ఈ కాడ పెట్టిన ఇది పెట్టిన రాదు. ఆకు పెడితే మంచిగా వస్తాయి, పెద్దగా అవుతుంది. నాకు తెలిసి అది 2-3 సంవత్సరాల చెట్టు. మనుషు, ఏం చేస్తున్నా? లాలలు ఆడొద్దు డాడీ, లాలలు ఆడొద్దు. ఏం ఆడతావో ఏమో. అమ్మమ్మ ఎండకు కూర కడుతుంది, పోదాంపా.
ఆయన నీడకే ఆడుకుంటుండు. ఆడుకో ఆడుకో అన్నీ ఆడుకో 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 నాని. మీరే ఎత్తుకుంటారా మరి? ఎత్తుకుంటారా?
అగో మొహం చూడు ఎట్లా
చెప్తే ఇంటలేడు. ఈడ చెట్లు కూడా లేవు నాన్న నీడకి.
లేవు.
జరసేపు ఆడ కూర్చొని జర జర చల్ల పడుతుందిగా, వద్దాం ఇక.
అప్పుడు తింటాను.
అప్పుడు అమ్మమ్మ పోయాక టమాటాలు తెంపుకొచ్చుకున్నాని మన మీద ఇగో ఇదంతా కట్టేద్దాం, సరేనా? ఆడ కూర్చున్నాగా ఫుల్ గాలి, ఫుల్ జ్వరం పట్టింది.
పిల్లలకు జ్వరాలు వస్తే తగులుతాయమ్మా.
ఉంది అక్క.
తోటకూర కడుతున్నాము. తోటకూర కట్టే విధానం ఇదేనండి. ఇంట్లోనే కడతారు. అవి తెంపేసి అలా తెంపేసి ఒక దగ్గరకు పట్టుకొని లబ్బర్లు వేసేస్తారు అనమాట. మేము రోజు కట్టే విధానం ఇదే.
ఇది వచ్చి ఇక్కడ ఒక మూట, ఆడ బట్ట కప్పి పెట్టింది కదా అదొక మూట. అంటే ఇది మొత్తం కలిపి ఒకటే దగ్గర, కాకపోతే ఈడ కట్టినాం. ఆడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా కట్టేసినాం ఈరోజు. ఇట్లా మూట పెట్టుకొని ఇప్పుడే అద్దుతావా అమ్మా? ఇప్పుడే అద్దుతుందంట. దాన్ని ఎట్లా అద్ది ఎట్లా మూట కడతారో నేను మీకు చూపిస్తా చూడండి. ఇంకా నైట్ మూట కట్టిన తర్వాత నైట్ ఇంటికి తీసుకొచ్చి అట్లనే కొంచెం బట్ట దాని మీద కప్పిన బట్ట ఇప్పేసి మార్కెట్కి పోతారు. అది ఎన్ని గంటలకు తెలుసా? నైట్ కరెక్ట్ 1కి పోతుంది మార్కెట్కి ఎక్కి బండి ఎక్కి. ఇంకా ఇట్లా నీట్గా మన బతుకమ్మ పేర్చుకుంటారో అట్లా పేర్చుకోవాలి. అట్లయితేనే కూర నీట్గా ఉంటుంది. ఇవి వచ్చి లబ్బర్లు. ఇంత అయిపోయింది.
కాదు.
ఆ ఉట్ట కట్టి ఉంది.
ఇట్లానే అవే ఎంత పచ్చగా ఉంది, ఇంకా దానికి మసాలా ఎందుకు?
రేపు అది కట్టాలి. అదే ఉంది ఇయ్యాలటికి రేపటికి. ఆ?
తెల్ల మచ్చ వచ్చిందంట.
ఆ పీకేస్తే అయిపోతుంది. 15 రోజులు ఉంటుంది అది.
ఇలా మందు కొట్టి
రేపు ఒక్కరోజు, రేపు అది కట్టాలి.
ఏగో రేపు అది ఆ లైన్ అయిపోతుంది.
ఇంకో తెల్ల మచ్చ ఎట్లా స్టార్ట్ అవుతుంది చెప్పనా? పక్కకుంట గడ్డి ఉన్న సైడ్ కూర ఉంటుందిగా, దానికైతేనే తొందరగా వస్తుంది. ఇప్పుడు మధ్యలో దానికి ఏం కాదు.
గడ్డి నుంచి వస్తుందా మచ్చ?
దోమ.
నువ్వు పెట్టిన చెట్టు ఏది నాన్న? నువ్వు పెట్టిన చెట్టు గోది రోజ్ ఫ్లవర్ చెట్టు.
ఇది గిది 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 ఎన్ని మొగ్గలు వచ్చినాయి చూడు, ఎన్ని మొగ్గలు వచ్చినాయి? 10 దాకా వచ్చినాయి, 10 11 వచ్చినాయి. పెట్టి ఎన్ని నెలలు అవుతుంది? నవంబర్ 4 పెట్టిండు ఆయన పుట్టినరోజు రోజు గుర్తుగా. 1 ఇయర్ వరకు ఇది ఎంత అవుతుందో చూడాలి. మళ్ళీ 1 ఇయర్కి మళ్ళీ ఇంకొక చెట్టు పెడదామని అని అంశు. ఇంట్లో పట్టనా చిన్న బకెట్ల
ఇది నిండా పట్టి అండ పట్టి
మట్టి మస్తు వస్తుందిగా. మరొక 2 నిమిషాలన్నా ఆగు, అది నింతది.
ఆ నెలకాడ
ఇది కూడా స్పీడే వస్తుంది. అన్నీ అక్కడ ఓపెన్ చేసిండా బంద్ చేసినట్టుండుగా. సగం హౌస్ నీళ్ళు అయిపోతాయి మనకి మట్టికి కదమ్మా, సగం హౌస్ నీళ్ళు కథం.
హౌజులో మన హౌజులో నీళ్ళే ఉండవు.
<laughs> పట్టేటివే 2 డ్రమ్ముల నీళ్ళు అంటే ఒక డ్రమ్ము నీళ్ళు మొత్తం ఈ కూరకే అయిపోతాయి. కూర జర తొందరగా అయిపోయినప్పుడు దీన్నే అద్దేసుకొని పోవాలి ఇక.
తొందరగా అయిపోయినప్పుడు కాదు, అయిపోవాలి.
గిట్లా చిన్న చిన్న ఉండి నీట్గా కింద పడకుండా కూర ఉంటే తొందరగానే అయిపోతుంది. మరి మొన్న ఏముంది, అంత పెద్దగా అయ్యి అడ్డం పడి అందులోనే మచ్చొచ్చి అంత ఖరాబ్ అయింది.
మరి టమాటా.
ఇంకో నల్ల తెచ్చేసి
రెండు పట్టుకున్నా. అక్కడ పెట్టి ఓ.
ఇట్లనే ఇక కూర మొత్తం మూట కట్టేసుకుంటారు. అంత ఒకటే మూట కడతావా?
అది అడ్డు సంచిలో పెట్టు.
బరువు అవుతుండొచ్చు, లేవట నీకు రాదు మళ్ళీ. ఇట్నే ఇక మొత్తం అద్దేసుకొని మూట కట్టేసుకొని నైట్ ఇంటి దగ్గర ఆ మూట మీద బట్ట ఇప్పేసి, ఇవి కింద కట్టిన బట్ట ఇప్పేసి అట్నే పెట్టేస్తారు ఈ విధంగా చిన్న క్లాత్ వేసి. మళ్ళీ మార్నింగ్ ఇంటి దగ్గర అయితేనేమో అదంతా మళ్ళీ అద్దుకొని అంత మంచిగా ఇట్లా వడిచి మళ్ళీ అందులో వేసుకొని పోవాలి. డబల్ డబల్ పని.
ఇంతేనండి ఇక కూర అద్ది పెట్టడం. ఆ మట్టి అనేది లేకుండా కడిగేసుకోవాలి. మా నైట్ అంతా మంకురుకుంటుంది కదా, మంచిగా ఫ్రెష్గా అవుతుంది అప్పుడే తెంపిన కూరలాగా. మార్నింగ్ అంతా తెంపి వాడిపోయినట్టున్నా కానీ మంచిగా అవుతుంది. ఓకేనా, వీడియో అయితే ఇడికి అయిపోయింది. నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.